praja pilupu న్యూస్కి స్వాగతం. నేను సుమలత. పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని పటాన్చెరు పట్టణంలో ఉన్న సీతారామ వెంచర్లో కృష్ణవేణి టాలెంట్ హై స్కూల్ విద్యార్థులు ఎవరు ఊహించినంతగా 10వ తరగతిలో మంచి మార్కులతో పట్టణంలోనే టాపర్గా ప్రభంజనం సృష్టించారు. ఈ విద్యార్థులకు కృష్ణవేణి విద్యా సంస్థల chairman Raju Sangani, director principal Nagaraju విద్యార్థులకు మరి తల్లిదండ్రులకు మంచి ఉత్తీర్ణత సాధించినందుకు శాలువలతో సన్మానం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ పటాన్చెరు పట్టణంలో కృష్ణవేణి టాలెంట్ స్కూల్ పటాన్చెరు స్థాపించి 15 సంవత్సరాలు పూర్తి చేసుకుని మా డైరెక్టర్ ప్రిన్సిపల్ నాగరాజు తోటి టీచర్లతో కలిసి మంచి బోధన చేపిస్తూ ఎవరు ఊహించినంతగా 10వ తరగతిలో 147 మంది విద్యార్థులలో అందరూ ఉత్తీర్ణత పొందారు. 47 మంది 500 పైన మార్కులు సాధించారు. మొదటి ఉత్తీర్ణత 578 మార్కులతో నిశితారెడ్డి, రెండవ ఉత్తీర్ణత 570 మార్కులతో హర్షవర్ధన్ రెడ్డి, మూడవ ఉత్తీర్ణత 563 మార్కులతో మంచి విజయం సాధించి కృష్ణవేణి టాలెంట్ స్కూల్కి మంచి గుర్తింపు తెచ్చారు. మీరు 10వ తరగతిలో కష్టపడి పడి మంచి రిజల్ట్స్ వచ్చాయని మేము కష్టపడడం మానేశామని అనుకోవద్దు. తర్వాత మీకు ఇంటర్ ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్లో కూడా బాగా కష్టపడి మంచి ర్యాంకుతో విజయం సాధించాలని, మీ తల్లిదండ్రులకు, మీకు బోధన చెప్పిన ఉపాధ్యాయులకు బాగా చదివి ఉన్నత స్థాయిలో ఉద్యోగాలు సంపాదించినప్పుడు మాకందరికీ గొప్ప గౌరవం ఇచ్చినట్టు అవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో Krishnaveni school chairman Raju Sangani, director principal Nagaraju, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాళ్ళు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Photo, photo, photo. తీసినా?
Harshvardhan Reddy.
ఇచ్చిన ఎస్ఎస్సి 10th class రిజల్ట్లో మా కృష్ణవేణి టాలెంట్ స్కూల్ పటాన్చెరు బ్రాంచ్ నుండి విద్యార్థులు అద్భుతమైన ప్రతిభను కనబరిచారు. టౌన్ ఫస్ట్ మార్కు 578 మార్క్స్ మా కృష్ణవేణి టాలెంట్ స్కూల్ ఈ పటాన్చెరు బ్రాంచ్ నుంచి రావడము, ఈ టౌన్లో ఫస్ట్ మార్క్ మాదే. తర్వాత నుంచి కూడా కన్సిస్టెన్సీగా 550 అబోవ్ ఎంతో మంది స్టూడెంట్స్కి, ఇంకా 500 అబోవ్ దాదాపుగా more than 50% of the స్టూడెంట్స్కి 500 అబోవ్ మార్క్స్ రావడము. సో చాలా చక్కటి రిజల్ట్ వచ్చింది, చాలా అద్భుతమైన రిజల్ట్ వచ్చింది. ఇక్కడ ఈ సందర్భంగా ఇంత అద్భుతమైన మార్కులు తెచ్చుకున్నందుకు స్టూడెంట్స్ అందరినీ అభినందిస్తున్నాను, వాళ్ళ పేరెంట్స్ని కూడా అభినందిస్తున్నాను. ఇక్కడ మా principal cum director Nagaraju and teachers అందరినీ కూడా మరి ఈ రిజల్ట్ అద్భుతంగా రావడానికి పాటుపడిన అందరికీ కంగ్రాచులేషన్స్. సో దీనికి ముఖ్యమైన కారణము ఇక్కడ పిల్లల కృషి, వాళ్ళ పేరెంట్స్ సపోర్టు, ఇక్కడ ఉన్న టీచర్స్ హార్డ్ వర్క్, దీంతో పాటు మా కరికులం. మా సెంట్రల్ ఆఫీస్లో మేము ఒక పర్ఫెక్ట్గా ఒక సైంటిఫికల్లీ డిజైన్డ్ ఒక రివిజన్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఎర్లీగా సిలబస్ కంప్లీట్ చేసి దాదాపు ఒక 6-7 మంత్స్ రివిజన్ మీదనే ఫోకస్ చేసి, పిల్లలకి ఒక చక్కటి రివిజన్ ప్రోగ్రామ్ని పంపించాము. సో అది చాలా ఉపయోగపడింది. అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చారు. సో ఈ సందర్భంగా ఇక్కడ నుంచి 10th క్లాస్లో కంప్లీట్ చేసుకున్న విద్యార్థులందరూ, సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్న విద్యార్థులందరూ భవిష్యత్తులో కూడా ఇంకో ఎన్నో గొప్ప మైల్ స్టోన్ని సాధించి వాళ్ళు గొప్ప వాళ్ళుగా ఎదగాలని వాళ్ళందరికీ బ్లెస్సింగ్స్ ఇస్తున్నాను.
మరియు స్టూడెంట్స్కి, పేరెంట్స్ అందరికి కూడా సో ఈ ఎస్ఎస్సి ఫలితాల సందర్భంగా అందరినీ ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో ప్రతి సంవత్సరం కూడా ముందు ఎస్ఎస్సి ఫలితాలు రాగానే ప్రతి పేరెంట్స్, ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి స్కూల్ కూడా కృష్ణవేణి రిజల్ట్ ఎంత, కృష్ణవేణి స్కోర్ ఎంత అని అడుగుతారు. మాకు తెలియకుండానే పబ్లిసిటీ చేసుకుంటారు. సరే అని మేము కూడా మా ఫలితాలు అందరికీ కూడా మేము ఓపెన్గానే చెప్తాం అందరికి కూడా. నిన్న వచ్చిన ఫలితాల్లో కూడా పిల్లలందరూ చాలా మంచి ఫలితాలు అందించారు. అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సో నేను ఎక్స్పెక్ట్ చేసిన నిస్తారెడ్డి ఫస్ట్ నుంచి ఆ అమ్మాయి అన్ని లోకల్ అంటే మేము పెట్టిన ఎగ్జామ్స్లో కూడా టాపే ఉంది, ఇప్పుడు కూడా టాపే వచ్చింది. సో మిగతా పిల్లలందరూ కూడా 571, 563, 561 అలాగా 500 పైన 40 మంది పిల్లలు ఉన్నారు పైన. సో వీళ్ళందరి పిల్లలు కూడా మంచి హార్డ్ వర్క్, మంచి బ్యాచ్ ఇది. చెప్పినట్టు విన్నారు, టైం టు టైము మంచి డిసిప్లైన్గా రాసుకొని మంచి రిజల్ట్ తీసుకొచ్చారు. ఆ పేరెంట్స్ అందరికీ, పిల్లలందరికీ మనస్ఫూర్తిగా మరియు మా అధ్యాపక బృందానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
In the front of our chairman sir Raju sir, along with our director and as well as our principal Nagaraju sir. I'm really thanking each and every teacher and along with our parents who supported me from nursery to 10th class. For each and every one from name to name. Thank you. To become an engineer and my course is MPC.
Thank you.
Chairman Sir Raju sir and Director Sir Nagaraju sir. I'm very thankful for our 10th class teachers and I'm very thankful for our parents for supportive. And my goal is to become a software engineer and my course is MPC. Thank you.
Tension అనిపించింది. వచ్చి ఒకసారి ఈ స్కూల్ని చూసి ప్రిన్సిపాల్, టీచర్లు అందరూ చూడండి, మీ టెన్షన్స్ అన్ని పోతాయి. అర్థమైందా? So we are ready to help you, we are ready to support you and keep coming and be successful in life. ఈ 2 సంవత్సరాలు మాత్రం.